హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే అరుణాచలం పోతున్నాము అని చెప్పినా కదా నేను వీడియోలో, షార్ట్ వీడియోలో. అదే అక్కడ మేము వెంకటగిరికి దగ్గరలో టిఫిన్కి అయితే ఆగామండి. అక్కడ రోడ్డు బాగా వేస్తున్నారు, ప్లాట్లకు తయారు చేసినారండి అక్కడ పక్కనైతే. చాలా బాగుంది ప్లేస్ అయితే. అక్కడైతే టిఫిన్ చేస్తున్నాం మేము. మేము ఎత్తుకొని పోయినా ఏం ఎత్తుకొని పోయినాము ఏంది అనేది చూడండి. టమోటా పచ్చడి, ఊరగాయి, పులుసు అన్నము, వైట్ రైస్, పెరుగు అవి అయితే మేము తీసుకోపోయినామండి. భోజనం అయితే మా వాళ్ళు అంతా ఆ టిఫిన్ ముందు చేసేసినారు భోజనాలు అయితే. ఇంకా లాస్ట్లో నేనైతే చేస్తున్నాను. ఆమె వచ్చి ఆడ కూర్చోండి, అమ్మాయి వచ్చి మా ఆడబిడ్డ. చూడండి అందరూ భోజనాలు అయితే చేసేసి ఫ్రీగా నిలబడుకో ఉన్నారు. నెక్స్ట్ నేను చేస్తున్నా కాబట్టి చేసిన వెంటనే నా భోజనం అయిపోయిన వెంటనే బయలుదేరాలండి. మేమైతే వెంకటగిరికి ఒక కిలోమీటర్కి ఇటు పక్కనే ఉండామండి. టిఫిన్ చేస్తా మేము అక్కడ పోయేతలకే తొమ్మిది టైం అయింది. మనకు టిఫిన్ టైం అయింది కాబట్టి టయానికి టిఫిన్ చేయాలనేసి అక్కడైతే ఆగి టిఫిన్ చేస్తున్నామండి. ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ అయినాము. ఇప్పుడు ఫస్ట్లో ఎంట్రింగ్ వచ్చేది వెంకటగిరి అండి, అది టౌను. చూడండి వెంకటగిరి ఎలా ఉంది ఏంటి అనేది. మేము ఆ లైన్లో ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే మా ఆడబిడ్డ రాపూర్లో, అక్కడ రాపూర్ దగ్గర గుండువల్లో ఉంది కదా, ఆమెనైతే తీసుకొని పోవాలనేసి ఇంకా మేము ఆ రూట్ను పోవాల్సి వచ్చిందండి. ఇట్ట మాకు తిరుపతి రూట్ను పోయింటే చాలా దగ్గరగా ఉండేది, పెద్ద శ్రమ అయితే ఉండుండదు. అది చాలా లాంగ్గానండి రూట్ అయితే, అది అటుపక్క నుంచి చాలా లాంగ్ వచ్చింది మాకైతే. చాలా జర్నీ రిసుగ్గా అయితే పోయేటప్పుడు జరిగిందండి. ఇక్కడైతే సత్యవేడు అండి, సత్యవేడు దగ్గర రైలు స్టేషన్ అది. రైలు మనకి బస్ స్టే బస్సు పోయే రూట్లోనే రైలు పోతుంది. ఇంకా అక్కడైతే కొంచెంసేపు ఆగి మేము ఆ రైలు వెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ బయలుదేరినాము. మళ్ళీ బయలుదేరినామండి బైబాస్లో అయితే. బైబాస్లో అయితే వెళ్ళిపోతున్నాం మేము. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు అయితే తిరుపతి రూట్నే వచ్చినామండి. ఇటు వచ్చితే చాలా లాంగ్గానమ్మా, చాలా రిస్క్గా ఉంది. తిరుపతి రూట్నే వెళ్ళిపోయి మళ్ళీ కాబట్టి ఇంటికి బావచ్చులే అనేసి మా ఆడబిడ్డని ఇట్టయితే తీసుకురావడం జరిగింది.
నెల్లూరు జిల్లాలో వాయలపాడు తాలూకలోన.
రేణిగుంట
ఏలూరు హైవే.
రేణిగుంట మీద వేలూరు హైవే అండి ఇది పోయేది. ఇప్పుడు మేమైతే చాలా లాంగ్ ఉందండి ఆ రూటు.
హైవేలో అయితే ఇప్పుడు పోతున్నాము. అక్కడ కనిపించేది చంద్రగిరి కొండలు, ఏమంటారు అటు చంద్రగిరి కోట, చంద్రగిరి కోటలు అంటారు. చాలా పెద్ద పెద్ద కొండలు కనిపిస్తున్నాయి కదా మీకు. పెద్ద పెద్ద కొండలు, గుట్టలు, బండలు అన్నీ బాగున్నాయండి చూసేదానికి. అందుకనేసి అక్కడ వీడియో తీశాను, చాలా బాగుంది అనేసి. ఏమో అండి, మేమైతే చాలా లాంగ్ అయితే పోవడం ఇదే ఫస్ట్ టైము. అరుణాచలం అంటే మాకు ఏ పక్క ఉండదు కూడా తెలీదు, మేము ఎప్పుడూ పోలేదు కదా. ఇంకండి మేము అక్కడ దేవుడి దగ్గరికి అరుణాచలం అయితే చేరుకున్న తర్వాత నీకు మీకు మళ్ళీ మంచి వీడియో తీసి పెడతానండి. వీడియోలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. గంట సింబల్ని టచ్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోలు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి ఈ వీడియో. మంచి పుణ్యక్షేత్రం కదా అరుణాచలం అంటే, చాలా బాగుంటాయి. మీకు వీడియో స్టెప్పులు స్టెప్పులుగా వీడియోలు అయితే పెడతా ఉంటానండి. చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. గంట సింబల్ని టచ్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకే, బాయ్ అండి.